హాయ్ హలో అందరికీ, welcome to our channel Minnu Neha sisters. మేమైతే బాగున్నాం, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేమైతే కొరల పౌర్ణమి అని ఊరికొచ్చినాం. అదే కొరల పౌర్ణమి అంటే కొద్దిమంది కుడుముల పండగ అంటారు, కొద్దిమంది కుక్కల పండగ అంటారు కదా. ఆ పండగ ఉందని మేమైతే ఊరికొచ్చినాం. మేము ఏమేమి చేసినామో పండగ రోజు పండగ ముచ్చట్లు ఒకసారి చూడండి. లేవగానే పొయ్యి అలికి ముగ్గేస్తున్నాం. మిన్ను ముగ్గెట్లేయాలో ప్రాక్టీస్ చేస్తుంది. అంటే స్టవ్ కూడా ఉంది కానీ పిల్లలు స్నానం చేయడానికని హీట్ వాటర్ పెట్టడానికని ఫస్ట్ పొయ్యి రెడీ చేస్తున్నాను అనమాట. హీటర్ ఉండదు అక్కడ. స్టవ్ మీద అన్నం కూర అవి వండుతారు కానీ వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టడమే. ఇక రాను రాను ఇంకా ముందు ముందు జనరేషన్స్ పిల్లలకి పొయ్యి అంటే కూడా ఏంటిదో తెలియనట్టుంది. నేను ఒకసారి పిల్లలతో మాట్లాడుతూ అప్పుడు మేము కైన్ బాక్స్తో ఫోన్ మాట్లాడుకునే వాళ్ళమని చెప్పిన. కైన్ బాక్స్ అంటే ఏంటి మమ్మీ, ఎట్లుంటుంది అని అడుగుతున్నారు. వాళ్ళకి చూపిద్దామన్నా ఇప్పుడు కైన్ బాక్స్లు అయితే ఎక్కడ కనిపించట్లేవు. అట్లనే ఈ పొయ్యి కూడా ఎప్పుడు ఇక కనిపించకుండా, పొయ్యిలు కూడా ఎవరి దగ్గర ఉండకుండా అంతరించిపోతట్టుంది రాను రాను. ఇంకా పిల్లల కోసం అని మా అత్తమ్మ పులగం చేస్తుంది. అంటే సంక్రాంతి పండుగ రోజు చేసుకుంటారు కానీ పిల్లలు వచ్చినప్పుడు ఎప్పుడైనా ఏదో ఒకటి స్పెషల్ చేస్తుంది అనమాట వాళ్ళ కోసం, అందుకని ఇప్పుడు చేస్తుంది అనమాట. ఇదిగో రెడీ అయిపోయింది పులగం. పిల్లలందరికి పెట్టేసినాం ఇక తినమని. ఐషుకి నా డ్రెస్ నచ్చిందంట. పెద్ద మమ్మీ నీ డ్రెస్ వేసుకుంటా అని అడిగింది. నీకు రాదు నాని, సరిపోదు, నడవరాదు, నీకు పెద్దగా అయిపోతుంది అని చెప్పినా కానీ వినట్లేదు. ఇంకా వేసుకొని ఎట్లా చేస్తుందో చూడండి. మొత్తం పెద్దగా అయి కింద ఆనిపోతుంది. అయినా కానీ అమ్మకు చూపిస్తా అని వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది. నానమ్మ అని అనరనమాట, పిల్లలందరూ నానమ్మని అమ్మనే పిలుస్తారు.
బాగుందా? ఆ? బాగుందా?
పిల్లలు ఇప్పుడే మంచిగా ఉంటారు, కొద్దిసేపట్లోనే మళ్ళీ కొట్లాడతారు, కొట్లాడినాక మళ్ళీ కొద్దిసేపట్లోనే మళ్ళీ కలిసిపోతారు. ఇప్పుడు ఫోన్ కోసం ఫైటింగ్.
ఏమైంది ఐషు? ఏమైందిరా? ఏమైంది చెప్పు.
ఫైటింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అక్కతో బాగా కలిసిపోయింది. కొద్దిసేపు అయ్యాక ముందాలో ఏమో కొనుక్కొచ్చుకుంది. నాకు ఏమంటే ఇవ్వట్లేదు కానీ వాళ్ళ అక్క అడగగానే ఇచ్చేస్తుంది.
కొన్ని పెట్టు నాకు. అక్కకు పెడతావా? సరే, నాకు కూడా కొన్ని పెట్టమ్మా. నాకు కొన్ని పెట్టు. ఆగు, ఆగు, నాకు కొన్ని పెట్టు ఐషు. కొన్ని పెట్టు ఐషు నాకు. ఆ? ఐషు నువ్వు పెట్టవా? నువ్వు పెట్టవా ఐషు?
నా దోశ లేవా? ఉన్నావా దోశ? దోశ మరి కొన్ని పెట్టు. దోశ అయితే కొన్ని పెట్టు మరి. ఆ?
అక్కకే పెడతా అంటుంది. ఆ రోజు ఈవినింగ్ అత్తమ్మ కుడుములు చేసింది. పిల్లలు నైట్ నైట్ అవుతుంటే కొంచెం చలి చలి పెడుతుందని ఇక్కడ మంట కాపుకుంటా కూర్చున్నారనమాట. మేము ఆకిట్లా ముగ్గేసి ఒక మనిషిలాగా బొమ్మ గీయమన్నది అత్తమ్మ, గీసిన.
తీసుకురాపో. కొరికేయాలి, కొంచెం కొరికేయాలి. కొరికి ఎట్లా వేయాలి అత్తమ్మ ఇప్పుడు? ఇంటి మీద వేసి
నువ్వేమి చెప్పించావు ఎనిమిది కానీ
కొంచెం కొరికి, ఆ కొరికింది ఏడేయాలి?
కొరికింది అట్లా కొరికి అట్లా ఇచ్చి పెట్టాలి అన్నీ తింటది కుక్క.
ఆహా, అనేసి పెట్టాలా? తింటది.
అయితే ముగ్గు పక్కన మనిషి బొమ్మ ఎందుకేలో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
మళ్ళీ మిగిలిన ముక్క అది మొత్తమేనా కుక్కకే?
కురికేస్తానికి ఏముందమ్మా?
మిగిలిన ఉంటా కొరికేస్తారు.
నువ్వు తిన పిల్లకి రాదు ఏముంది?
తిను.
ఆహా, తినొచ్చా మళ్ళీ అది కూడా వేయాలా అంటున్నా.
తినొచ్చు తినొచ్చు, మనం ఏం చేస్తాం? పిల్లలు తింటూ ఉంటారు.
వేసినావా ఐషు? వెయ్యి ఐషు, వెయ్యి.
సద్దపిండి బొబ్బర్లు.
రెండు రేపు నన్ను అన్నీ ఎక్కిద్దాం. రెండు రేపు అమ్మ తెస్తుందిలే.
కుక్కకు వచ్చావు పడుచుకొస్తుందా?
అండి చూశారు కదా, ఇలా అయితే మా కొరల పౌర్ణమి కుడుముల పండగ అయితే ఇలా అయిపోయింది. ఎలా అనిపించింది మీకు మా చిన్ని ప్రపంచంలో మా చిన్ని పండగ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.
మళ్ళీ నేను కొత్త కొత్త బ్యూటిఫుల్స్ వీడియోస్ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye. Please do subscribe.